తాజాగా హీరో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉన్నత స్థాయికి చేరుకొని తన భార్య అన్నా లెజినోవాతో అలాగే రెండవ భార్య పిల్లలతో కలిసి చాలా ఆనందంగా జీవిస్తున్నారు. దీంతో ఓ అభిమాని రేణు దేశాయ్ని, మేడం మీరు చాలా దురదృష్టవంతురాలు, మీకు అందమైన కొడుకు కూతురు ఉన్నారు కానీ భర్తతో కలిసి ఉండే అదృష్టం లేదు అంటూ కామెంట్ చేశాడు. అయితే రేణు దేశాయ్ ఆ కామెంట్ ను సీరియస్ గా తీసుకుని అతనికి ఇలా రిప్లై ఇచ్చింది. నేను దురదృష్టవంతురాలనయ్యాను అని ఎలా అనుకుంటున్నారో కొంచెం చెప్తారా? ఎందుకంటే నాకు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు కాబట్టి కొంతమంది నన్ను దురదృష్టవంతురాలు అంటున్నారు. ఆ మాటలకు నాకు బాధేస్తోంది. ఇటువంటి కామెంట్స్ కు సమాధానం ఇచ్చి ఇచ్చి నా ఓపిక నశించిపోయింది. నా అదృష్టాన్ని కేవలం మగాడితో ముడిపెట్టొద్దు. నాకు ఈ జీవితం లభించడమే నేను అదృష్టంగా భావిస్తాను. నా జీవితంలో లేని తన గురించి బాధపడడం కన్నా నాతో ఉన్న అందమైన పిల్లల్ని చూసి నాకు సంతోషం కలుగుతుంది. దయచేసి విడాకులు తీసుకున్న వాళ్ళని ఇలా దురదృష్టవంతురాలు అంటూ మాటలనొద్దు అంటూ కాన్వర్సేషన్ కు సంబంధించిన స్క్రీన్ షాట్ ను తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేసింది. దీంతో ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.